Welcome to morning news, welcome to T9 news. నేను మీ విష్ణు. కొంతమంది విశ్లేషకులు చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ తల్లి చూడండి, ఇక్కడ పిడికిళ్ళు ఉన్నాయి కదా, పిడికిళ్ళు దాంతోపాటు చేతులు ఇట్లా ఉంటాయి అన్నట్టు, చేతులు అన్నీ ఇట్లా, చేతులు ఇట్లా. సో ఇదే ఒక బతుకమ్మలాగా పేర్చుకుంటే అమ్మవారు ఒక గౌరమ్మలాగా ఉంటారని చెప్పేసి మొత్తానికి తెలంగాణ తల్లిని గౌరమ్మతో పోల్చినట్టుగా ఇదే బతుకమ్మ రూపమే ఇక్కడ కనిపిస్తుంది, తెలంగాణ రూపం అని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. సో ఆ విధంగా కూడా చూడొచ్చు. ఎందుకంటే బతుకమ్మ లేదని చెప్పేసి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తెలంగాణ గౌరమ్మ రూపం ఒక రకంగా బతుకమ్మ రూపమే ఈ యొక్క మన తెలంగాణ తల్లి అని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి గతంలో ఒక విషయం ఏంటంటే, గత 10 సంవత్సరాల పాటు తెలంగాణ తల్లి రూపకల్పన చేయలేదు, అధికారికంగా నిర్వహించలేదు, అధికారికంగా ప్రకటించలేదు. ఎందుకలా? గత BRS పార్టీ, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకోనికి టైం దొరికింది, దాంతోపాటు ఈ యొక్క రాజకీయాలు చేసుకోనికి టైం దొరికింది, దాంతోపాటు ప్రతి ఒక్క మా జిల్లాలల్లో ఈ యొక్క వాళ్ళ పార్టీ ఆఫీసులు కట్టుకోనికే ఛాన్స్ దొరికింది. తెలంగాణ గీతం ఏదని చెప్పేసి ప్రకటించడానికే వాళ్ళకి టైం దొరకలేదు. దాంతోపాటు తెలంగాణ తల్లిని ప్రకటించడానికి అధికారికంగా అప్పుడు ప్రకటించింటే ఇప్పుడు ఈ ప్రకటన రాకుండా కదా, అది కూడా ఉంటుంది కదా. అసెంబ్లీకి మళ్ళా కేసీఆర్ డుమ్మా, ఫామ్ హౌస్కే పరిమితమైన ప్రతిపక్ష నేత, పార్టీ నేతలకు దిశానిర్దేశాల వరకే సరి, సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు దూరం, ప్రభుత్వం ఆహ్వానించిన స్పందించలే. ఈ జూలై 25న బడ్జెట్ సమావేశాల్లో పాల్గొని ప్రభుత్వాన్ని చెండాడతామని చెప్పేసి హెచ్చరిక. అంతకుముందు ఆ తర్వాత అసెంబ్లీలో కనిపించని BRS చీఫ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఈయన ఏం చేస్తున్నారో ఈయనకే అర్థం కాదు. తెలంగాణ తల్లిని గాంధీ భవన్కు పంపిస్తారు, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేస్తాం కేటీఆర్ అంటున్నాడు. మన తెలంగాణ తల్లి బీదగా ఉండాలనా అని ప్రశ్న. కిరీటం ఉన్న తెలంగాణ తల్లి ఫోటోలను డీపీలుగా పెట్టుకునే వాళ్ళని పాలాభిషేకాలు చేయాలని చెప్పేసి పిలుపు. దుండిగల్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే కేటీఆర్ సార్ని నేను ఒక విషయం అడగాలనుకున్నా. నాటి BRS పార్టీ కేసీఆర్ సార్ని, కేటీఆర్ సార్ని, ఈ యొక్క హరీష్ రావు సార్ని, అక్కడ ఉన్న బీజేపీ పార్టీని, అప్పుడున్న ప్రభుత్వాన్ని, అప్పుడు గతంలో ఉన్న BRS ప్రభుత్వాన్ని, ఆ యొక్క పార్టీని BRS పార్టీ అంటే టీఆర్ఎస్ నుంచి BRS పార్టీకి మార్చుకున్నారు ఒకటి. దాంతోపాటు ఈ యొక్క ప్రతి ఒక్క ఏరియాల, ప్రతి ఒక్క జిల్లాల మీరు మీకు తెలుసో తెలియదో ప్రతి ఒక్క ఏరియాలో మీరు పార్టీ ఆఫీసులు కూడా పెట్టుకున్నారు. దాంతోపాటు తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమకారులను, కళాకారులను ఎవరిని పట్టించుకోలే పెద్దగా, నిరుద్యోగులను అయితే అస్సలు పట్టించుకోలే. సరే సంతోషం, మీరు పార్టీ నడిపించారు, లేకపోతే పార్టీని బలోపేతం చేయడానికనే నడిచిందాడ. అక్కడ ఉన్న ఉద్యమకారులు ఎవరు పార్టీలో పెద్దగా లేరు, కళాకారులు పెద్దగా లేరు, మొత్తం అదే రాజకీయ నాయకులనే రాజకీయమే చేసారు అక్కడ. దాంతోపాటు ఈ యొక్క తెలంగాణ గీతాన్ని అధికారికంగా ప్రకటించే లెక్కలు 10 సంవత్సరాలు మీకు టైం సరిపోలేకున్నదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. దాంతోపాటు ఈ యొక్క తెలంగాణ తల్లి, ఇప్పుడున్న తెలంగాణ తల్లి, మీరు పూలమాలలు వేసే తెలంగాణ తల్లినే, మీరు పాలాభిషేకం చేసే తెలంగాణ తల్లినే మీరు అప్పుడే అధికారికంగా ప్రకటించింటే ఇప్పుడు ఈ సిచ్యువేషనే రాకుండే అసలు. అప్పుడు మీరేం చేసారు మరి 10 సంవత్సరాలు? ఇప్పుడు వచ్చిన సంవత్సరం లోపలనే ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు కూడా. మీరు ఛాన్స్ తీసుకోలేరు, ఉన్న ఛాన్స్ మీరు కోల్పోయారు, వాళ్ళు చేస్తున్నారు, సంతోషం, తప్పేముంది? ఇంకో విషయం ఏంటంటే తల్లి తండ్రి గురువు దైవం. ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే మన తెలంగాణ తల్లి బీదగా ఉండాలనా అని చెప్పేసి అని ప్రశ్నిస్తున్నాడు. బీదగా కాదు సార్, ఒక ఆత్మగౌరవం. తెలంగాణ అంటే ఒక పవర్, ఒక వెపన్, ఒక ఆత్మగౌరవం, ఒక ఆత్మాభిమానం. అంత పవర్ ఉంటుంది ఇక్కడ తెలంగాణ ప్రతి బిడ్డ లోపల. మీ లోపల లేదా, మీ లోపల కూడా ఉన్నది కదా. మీరు కూడా ఉద్యమకారులుగా ఉద్యమించింది కూడా అలాగే కదా. సో తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. దేవతతో పోలిస్తే నాలుగో లేఖలో ఉంది తల్లి తండ్రి గురువు దైవం, ఆ లేఖలు ఉంది దేవత. అంటే తల్లిదండ్రుల తర్వాత గురువు ఉంటాడు, ఆ తర్వాత ఉంటుంది దేవత. కానీ ఇక్కడ ముందే ఫస్టే తల్లితో పోలుస్తున్నారు మన తెలంగాణ తల్లిని. తెలంగాణ తల్లిని ఫస్ట్ తల్లితోటే పోలుస్తున్నారు, తల్లి ప్రతిరూపకంగానే పెడుతున్నారు ఇక్కడ. కిరీటాలు వజ్రాలు కాదు, ఆత్మాభిమానం అనేది ఉంది ఇక్కడ. తల్లిని మించిన దైవం ఈ భూమిన లేదు, ఈ సృష్టిలో లేదని చెప్పేసి ఒక చిన్న లాజిక్ అందరు తెలుసుకుంటే బాగుంటుంది. BRS వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తల్లిని మించిన దైవం ఉందా? ఎవరన్నా ఉంటే చూపియండి. ఒకవేళ ఉంటే ఆ తల్లి ఎవరంటే భారతమాత ఉంటుంది, ఆ తల్లి ఎవరంటే తెలంగాణ తల్లి ఉంటుంది, మన భూతల్లి ఉంటుంది. ఎందుకంటే మన తల్లులందరినీ మోసేది కూడా ఆ తల్లే కాబట్టి. మన తల్లులందరినీ, మన బిడ్డలందరినీ, మనల్ని అందరినీ మోసి కని పెంచి పోషించి మళ్ళీ కలిపేసుకుంటుంది అదే తన గర్భంలోనే. ఆ మట్టి తల్లి ఎవరంటే ఈ తెలంగాణ తల్లి, ఈ భారతమాత. కాబట్టి ఈ తల్లితోటి పోల్చే విధానం ఎట్లుందంటే కిరీటాలు కాదు, హక్కున చేర్చుకున్నట్టుగా. దేవత ఉంటే దండం పెట్టి గుళ్ళో కొబ్బరికాయ కొట్టిపోతారు. తల్లితోటి అంటే ఎట్లుంటుంది అంటే మంచి చెడు చెప్పుకోగలుగుతారు, దాంతోపాటు ఆప్యాయత అనురాగాలు పంచుకోగలుగుతారు. మన ఇంట్లో అమ్మతోటి ఎట్లుంటాం, మంచి చెప్తాం, చెడు చెప్తాం. తల్లి అప్పుడప్పుడు కొడుతుంది కూడా, తిడుతుంది కూడా, బుజ్జగిస్తుంది కూడా, అన్నీ చేస్తుంది. సో ఆ తల్లిని మించిన దైవం ఇంకోటి లేదు కాబట్టి తల్లితో లాగానే పెట్టారు ఇక్కడ. సో అది ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. కానీ ఈ యొక్క తెలంగాణ తల్లిని మీరు గతంలోనే అధికారికంగా ప్రకటించింటే ఇట్లాంటి సిచ్యువేషనే రాకుండే. ఇప్పుడు మాట్లాడడం మాత్రం సరికాదని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా, ఉన్న వాస్తవం. ఎందుకంటే ఇన్ని దినాలు ప్రకటించింటే ఈ సిచ్యువేషన్ ఉండకుండే కదా.
ఇప్పుడు గాంధీ భవన్కు పంపిస్తామని చెప్తే ఒక విషయం నాకు అర్థం కాదు. ప్రభుత్వం ఒకసారి ప్రకటించినాక ప్రభుత్వం ప్రకటించింది అందరికీ ఒకటే ఉంటుంది కదా. పార్టీలు వేరు వేరేమో కానీ ప్రభుత్వం అయితే ఒకటే కదా. పార్టీలకు అధికారులు వేరే ఉండరు కదా. రాజకీయాలు అంటే ఏంటి? మీ రాజకీయాలు వ్యక్తిగత రాజకీయాలు చేస్తున్నట్టుంది. మీరు ప్రత్యర్థులు మాత్రమే, ప్రజలందరూ ఒకటే, తెలంగాణ ప్రజలందరూ ఒకటే. మీ పార్టీలు మాత్రమే వేరు, తెలంగాణ ప్రజలు మొత్తం ఒకటే. దయచేసి మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎట్లా ఉండాలి? కలిసికట్టుగా ఉండాలి. భారతీయులు ఎట్లా ఉండాలి? కలిసికట్టుగా ఉండాలి. ఆ విధంగా ఉండాలి తప్ప ఇక్కడ మీరు సపరేట్గా మీ పార్టీల కోసం రిలీజ్ చేసేది ఏంది? ఇది గాంధీ భవన్ తెలంగాణ తల్లి అని చెప్పేసి ఎవరు అంటారు, లేదు BRS తెలంగాణ తల్లి అంటారు. అందరికీ తెలంగాణ తల్లి ఒకటే కాదు. మీకు విషయం తెలుసో తెలియదు, లాజికల్గా ఆలోచన చేయండి. బయటికి పోతే ఏ ఆడపిల్ల అయినా అమ్మనే అంటారు. మీ ఇంటికి వచ్చినా అమ్మని అమ్మనే అంటారు, మా ఇంటికి వచ్చినా అమ్మని అమ్మనే అంటారు. ఎవరి ఇంట్లో ఉన్నా అని అమ్మ అమ్మనే అని ఉంటుంది. ఆ తల్లి ప్రతి ఇంట్లో ఉన్న తల్లి రూపమే ఆడ కనిపిస్తుంది. అధికారికంగా అప్పుడు ప్రకటించింటే ఈ సిచ్యువేషనే రాకుండే. మరి అప్పుడేం చేసిరో మరి నాకు తెలియదు. మరి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇన్ని రోజులు 10 సంవత్సరాల టైం మీకు సరిపోలేదు, ఇప్పుడు వచ్చి మళ్ళీ గొడవ పట్టుకుంటే బాగుంటుంది. కొన్ని విజువల్స్ ఉన్నాయి, ఇక చూపిస్తే బాగుండదు. అప్పుడు తెలంగాణ తల్లిని మీ పార్టీకి అడ్డం పెట్టేసి మీ పార్టీ కటౌలో ఆ తెలంగాణ తల్లి కనిపించకుండా కూడా పెట్టారు. చూపించమంటారా మీరు? చూపించమంటే చూపిస్తాం. చూడండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ కటౌట్ మొత్తం BRS కటౌటే కదా, BRS ఫ్లెక్సీనే కదా. తెలంగాణ తల్లికి అడ్డం కట్టిర్రు, తల్లికి అడ్డం కట్టి మీ పార్టీని చూపించుకుంటున్నారు, మీ ఫోటోలు చూపించుకుంటున్నారు. తెలంగాణ తల్లి ముఖ్యమా లేకపోతే మీరు ముఖ్యమా? అప్పుడు అవమానించలేదా తెలంగాణ తల్లిని? మీరే చూడండి, అలా కనిపిస్తుంది కదా ఆల్రెడీ. మీ BRS జెండాలే కదా. మరి ఆ రోజు అవమానించి ఈ రోజు ఎట్లా మాట్లాడతారు? మీరు ఒకసారి ఆలోచన చేయాలి దీని గురించి. చూడండి, తెలంగాణ తల్లే ఇట్లా ఉంది సిచ్యువేషన్. ఈడ కటౌటు, తల్లి మాత్రం వెనుక. తల్లికి అవమానం జరగలేదా? ఈరోజు గుర్తొస్తుందా? నాడు అవమానించిన తెలంగాణ తల్లితో BRS నేడు రాజకీయం. ఇట్లా ఉంది చూడు సిచ్యువేషన్. సో నేనేమంటున్నానంటే అవసరాన్ని బట్టి రాజకీయం. మీరు అప్పుడు అవమానించరు, ఇప్పుడు అప్పుడే అధికారికంగా మీరు ప్రకటించితే ఇట్లాంటి సిచ్యువేషనే రాకుండే. వాళ్ళు కూడా మీరు మాట్లాడడానికి రైట్స్ ఉంటుండే మీకు కూడా. కానీ 10 సంవత్సరాలు మీకు టైం సరిపోలేదు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క ఉద్యమకారులను చూస్తుంది, కళాకారులను చూస్తుంది, నిరుద్యోగులను చూస్తుంది, అందరినీ ఒక కంట చూసుకుంటానే ఎదుగుతూనే ఉంది. దాంతోపాటు ఇటు అప్పులు కడుతుంది, ఇటు మేము పరిపాలన కొనసాగుతుంది. ఎక్కడ ఏం ఇబ్బంది లేదు. ఒకసారి చూడండి మీరు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే లాజికల్గా చెప్తాను మీకు.
ఈ యొక్క గతంలో ఉన్న BRS party, BJP party situation ఏంటంటే, నేను అసెంబ్లీకి కూడా వచ్చి లొల్లి చేసిర్రు. అసెంబ్లీ ముందర ఎట్లా అంటే ఒక కటౌట్ ఏమంటే ఒక టీ షర్ట్ వేసుకొని వచ్చారు. అదానీ అంబానీ లెక్కల అంబానీ అదానీని ఈ యొక్క రాహుల్ గాంధీ స్టిక్కర్ వేసి వేసి పెట్టారు. బీజేపీ పార్టీకి సపోర్ట్గా ఈ యొక్క BRS పార్టీ నిన్న వచ్చిండ్రు. వాస్తవానికి అట్లా రావాల్సిన అవసరం లేదు. మీరు కొట్లాడాల్సి ఉంటే తెలంగాణ ఈ అసెంబ్లీలో కొట్లాడాలి. రాజకీయాలు ఎందుకు సృష్టిస్తున్నారు? రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు? ప్రజా సంక్షేమ పరిధిలో కదా ఉండాల్సింది. నిన్న ఇదే అసెంబ్లీలో చర్చ జరిగింది కదా, మరి ఆ చర్చలో మీరెందుకు పాల్గొనలేదు? వెళ్ళకూడదనే కదా ఒక టీషర్ట్ వేసుకొని లొలి చేసారు మీరు. చూడట్లేదు సార్, మీరు చూడండి దయచేసి. మీరు ప్రజల పక్కన నిలబడి బయటకు వస్తే బాగుంటుంది, లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది. మొత్తానికైతే ఇది పరిస్థితి.